బంగారం ధర ఆల్ టైమ్ హైకి చేరింది. ఒక్కరోజే తొంభై రెండు వేలకు చేరింది. అంతర్జాతీయంగా, దేశీయంగా బంగారం ధరలు భగ్గుమంటున్నాయి. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కొత్త టారిఫ్స్ ప్రకటించడంతో బంగారం సురక్షిత పెట్టుబడి సాధనంగా మారింది. దాంతో దాని రేటు భారీగా పెరుగుతోంది. ఇంటర్నేషనల్ మార్కెట్లో కిందటిసారి ఆల్ టైమ్ హైక్ చేరగా మార్చి ఇరవై తొమ్మిదిన మళ్లీ పెరిగి కొత్త గరిష్టాన్ని నమోదు చేశాయి. దేశీయంగా కూడా మార్చి ఇరవై తొమ్మిది శనివారం ఆల్ టైమ్ గరిష్ట స్థాయికి బంగారం ధర పెరిగింది. ట్రంప్ సుంకాలతో మున్ముందు ఆర్థిక అనిశ్చితి మరింత తీవ్రమయ్యే అవకాశం ఉంది. గత కొన్ని రోజులుగా భారీగా పెరుగుతున్న బంగారం, వెండి ధరలు ట్రంప్ వాణిజ్య యుద్ధంతో మరింత పెరిగే ఛాన్స్ ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. శనివారం పది గ్రాముల స్వచ్ఛమైన బంగారం ధర తొంభై రెండు వేలు దాటింది. ఒక్కరోజే ఏకంగా పదకొండు వందల రూపాయలు పెరిగింది. బంగారంతో పాటు వెండి ధర కూడా ఆల్ టైమ్ గరిష్టాన్ని నమోదు చేసింది. శనివారం కిలో వెండిపై పదమూడు వందల రూపాయలు పెరిగి లక్షా మూడు వేలు ధర పలికింది. అంతర్జాతీయంగా వీటి ధరలు పెరగడమే దీనికి ప్రధాన కారణం. సో బంగారం, వెండి ధరలు భారీగా పెరుగుతుండటంతో సామాన్య వినియోగదారులు ఆందోళన చెందుతున్నారు. చివరకు పెళ్లిళ్లకు తప్పనిసరి పరిస్థితుల్లో బంగారాన్ని కొనాలన్నా సామాన్యుడికి సాధ్యం కాని పరిస్థితి నెలకొంది. అటు వెండిని కొందామన్నా దాని ధర కూడా కామన్ మ్యాన్కు అందే అవకాశం లేదు. దీంతో వేరే దారి లేక పెళ్లి నిమిత్తం అప్పు చేసి మరీ అవసరమైన బంగారాన్ని కొనుక్కోవాల్సి వస్తోందని వాపోతున్నారు.